బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పడే ఇబ్బంది ప్రతిదానికి కారణం బాలినేని ప్రణీత్ రెడ్డి గారే, అంటే ఆయన కుమారుడి వల్లే ఐదని చెప్పి వార్తలు అయితే పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో వస్తూ ఉన్నాయి. ఆయన పార్టీ మారిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేనలోకి వెళ్ళినా కూడా ఆయనకి ఈ పరిస్థితి రావడానికి కారణం బాలినేని ప్రణీత్ రెడ్డి గారే. ఆయన ఒంగోలు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాడు, సొంత పార్టీ క్యాడర్లోనే పూర్తి స్థాయిలో ఇబ్బందికర వాతావరణం తీసుకెళ్ళాడు, ఏ ఒక్కరికి సహకరించింది లేదు, అదొక రాయల్టీ లాగా బిహేవ్ చేశాడు అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పైన కొంటే కూడా బాలినేని ప్రణీత్ రెడ్డి గారి పైన ఆరోపణలు ఎక్కువ ఉన్నాయి. వాస్తవం ఇది. అంటే జిల్లా వాసులు ఎవరిని అడిగినా చెప్తారు, బాలినేని ప్రణీత్ రెడ్డి గారు షాడో ఎమ్మెల్యేగా ఉన్నాడు, పూర్తి స్థాయిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అక్కడ కూర్చోబెట్టి అనేది కూడా అది కూడా వార్తలు ఉండే. తాజాగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కుమారుడైనటువంటి బాలినేని ప్రణీత్ రెడ్డి గారి పైన సంచలనమైన ఆరోపణలు అయితే వచ్చినాయి బాలినేని తనయుడి పైన. గతంలో యాదాల అశోక్ బాబు అని చెప్పి ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ స్పెషల్ ఆఫీసర్గా ఈయన నియమితులయ్యాడు. ఆయన సంతనూతలపాడు టికెట్ అనేది ఆశిస్తూ ఉన్నాడు. నాకు తెలిసి కూడా నాతోడు 2-3 సార్లు అన్నాడు ఆయన, ఆ సంతనూతలపాడు టికెట్ ఆశిస్తున్నా ఐదని, నాకు 2022లో నేను ఇట్లా అది ఇది అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మంచి అభిమాని. ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనుచరుడిలాగా తిరిగాడు. ఆయన చాలాసార్లు బాలినేని గారి వెంట నడుద్దాం ఐదని చాలాసార్లు ప్రయత్నం చేశాడు. అంతెందుకు ఈ మధ్య జనసేన పార్టీలో కూడా చేరబోతాడని కొన్ని వార్తలు కూడా వచ్చినాయి ఆయన. ఇక ఆ వ్యక్తి యాదాల అశోక్ బాబు అనే ఈ వ్యక్తి బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి ఫోన్పే ద్వారా 10 లక్షలు, క్యాష్గా మరో 15 లక్షలు డబ్బులు ఇచ్చాడంట. టికెట్ రాకపోవడంతో డబ్బులు తిరిగి ఇవ్వాలని కోరాడంట సంతనూతలపాడు టికెట్. కులం పేరుతో నన్ను తిట్టారు అంటే ఆయన ఎస్సీఆర్ ఎస్టీఓ నాకు సరిగ్గా ఐడియా లేదు. కులంలో అంటే నేను ఎప్పుడు పెద్ద పట్టించుకోను కాబట్టి నేను ఎప్పుడు ఎవరిని అడగలను. ఎస్టీ అనుకుంటా, ఎస్సీ అనుకుంటా I think. కులం పేరుతోటి నన్ను తిట్టారని చెప్పి అశోక్ ఒంగోలు తాలూకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు యాదాల అశోక్ బాబు అనే దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడంట, సంతనూతలపాడు టికెట్ ఆశిస్తున్నాడని. కానీ ఈయనైతే టికెట్ మాత్రం ఆశించాడు, అది నాకు తెలుసు. చాలా సందర్భాల్లో నాకు చెప్పాడు ఆయన, నేను టికెట్ ఆశిస్తున్నాను బ్రదర్ అది ఇది అంటా ఉండేవాడు. సో ట్రై చేయండి అన్న దాని తప్పే ఉంది అది అంటే. కానీ ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరోగ్యశ్రీ స్పెషల్ ఆఫీసర్గా గతంలో పదవి ఇవ్వడం జరిగింది.